ఈ పాట ఎంతో మనసు ఇష్టపడి రాశారు, కంపోజ్ చేసాం, మా వాళ్ళు యాక్ట్ చేశారు. కానీ నాకు ఈ విషయం తెలిసి ఉంటే ఇలాగా బాధపడుతున్న తల్లిని ఈ అవసరం రాకుండా పోను. ఎక్కడికి వెళ్ళిపోయాడో తెలుసమ్మా మీ అబ్బాయి? కూర్చోమ్మ, నేనంతా వారణాసిలో ఉన్నాడు. తను కూడా మహేష్ బాబు ఫ్యానే, దగ్గర నుంచి పారిపోయి అక్కడికి వచ్చాడు. అన్ఫార్చునేట్గా మీ ప్రెస్ ఎవరు రాలేదు నాకు సాక్ష్యం చెప్పడానికి. మీ భూషణ్ కుమార్ గారిని అడగండి, ఆయన చెప్తారు సాక్ష్యం. ఎవరు ఈ పిల్లోడు ఎవరిని అడిగారు ఆయన భూషణ్ కుమార్ గారు? మహేష్ బాబుని అడగండి, ప్రియాంక గారిని అడగండి, పృథ్వీ సుకుమార్ గారు అడగండి, రాజమౌళి గారు అడగండి, అందరూ చూశారు ఈ పిల్లోడిని అక్కడ. సంచేత అయ్యో బాధపడింది తల్లి, బాధ అర్థం చేసుకోగలను, బట్ ఎక్కడికి వెళ్ళలేదమ్మా, మహేష్ బాబు చూడటానికి వారణాసి వచ్చాడు. All the best, all the best for all the effort. Thank you, God bless.
నమస్కారం, నా పేరు రిషినందన్. నేను ఈ సాంగ్లో యాక్ట్ చేశాను. ఈ సాంగ్ చేస్తానికి వచ్చిన పెద్దలందరికీ thanks. And ఈ సాంగ్ చూస్తానికి వచ్చిన పెద్దలందరికీ చాలా చాలా thanks.
Shooting అంతట్లో కూడా చాలా చాలా కష్టపడుతూ, ఆ కష్టంలోనే ఇష్టపడుతూ చేసాం మేము. అండ్ వర్షంలో చాలా సీన్స్ చేసాం, అవి కూడా చాలా సపోర్ట్ చేశారు మా గురుగారు అయితే. సీన్స్ జరిగేటప్పుడు కూడా ఎక్కడ నేను కొన్నిసార్లు అలసిపోయి నేను చేయలేను అనుకున్న సిచ్యువేషన్లో కూడా రిషిబాబు వచ్చేసి లే అక్క చేసేద్దాం దా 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 అని తీసుకెళ్ళిపోయాడు. అంత ఇష్టంతో చేసాం సాంగ్ని. అండ్ ఓవరాల్గా కంటెంట్స్, సాంగ్ మాత్రం చాలా బాగుంది, నాకు చాలా చాలా బాగా నచ్చింది. Thank you.